హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పన్నెండవ పిఆర్సీ మరియు మధ్యంతర భృతి ఐఆర్కి సంబంధించి ప్రకటనకు మోక్షం అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి పన్నెండవ పిఆర్సీ అయితే రెండు వేల ఇరవై మూడు జూలై అయితే ఈ యొక్క పరిమితి అయితే ముగియడం అయితే జరిగిందండి. అయితే దీనికి సంబంధించి కమిటీ వేయటం జరిగింది. ఆ కమిటీ చైర్మన్ రాజీనామా కూడా ఇటీవలే చేయడం అయితే జరిగిందండి. ఇప్పటికే సంవత్సరం పాటు ఉద్యోగ పెన్షనర్లకు ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ అనేది ఆలస్యం అయితే జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగులు అయితే చాలా కాలంగా అయితే డిమాండ్ చేస్తూనే ఉన్నారు ప్రభుత్వాన్ని. ప్రభుత్వం కూడా ఎన్నికలకు ముందు టీడీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ప్రకటిస్తాము, ఐఆర్ ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇంకా వైసీపీ ప్రభుత్వం మాత్రం ఆ ఐఆర్ ఇచ్చే ప్రభుత్వం కాదు అని చెప్పి అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇక ఉద్యోగులందరూ కూడా ఆశలు అయితే పెట్టుకొని టీడీపీని అయితే అధికారంలోకి తీసుకొని రావటం అయితే జరిగిందండి. అయితే తీసుకొని వచ్చిన తర్వాత ఉద్యోగులతో ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్చలు లేకపోవడంపై ఉద్యోగులు అయితే ఇప్పుడు ఆందోళన అయితే చెందుతున్నారు. అయితే ఇప్పటికే సంవత్సరం పాటు ఆలస్యమైన నేపథ్యంలో ఉద్యోగులను పిలిపించి సీఎం కానీ లేకపోతే మంత్రిమండలి కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి సమావేశాలు నిర్వహించకపోవడం, అదేవిధంగా వారికి మాత్రం ఒకటో తేదీన జీతాలు మాత్రం చెల్లించడంపై ఉద్యోగులు అయితే ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇక మిగిలిన అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కారం చేయాలి అని చెప్పి చాలా ఆ రోజులుగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పడడానికి కొంత సమయం కూడా ఇవ్వటం అయితే జరిగిందండి. ఇప్పటికి మూడు నెలలు గడుస్తున్నా కూడా ప్రభుత్వం ఎటువంటి బకాయిలకు సంబంధించి కానీ, ఓపీఎస్ అమలుకు సంబంధించి కానీ, అదేవిధంగా ఈ యొక్క ఐఆర్ ప్రకటన కానీ, పన్నెండవ పిఆర్సీకి సంబంధించి కానీ ఎలాంటి ప్రకటన చేయకపోవడంపై ఉద్యోగులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారండి. ఎవరు కూడా ఆందోళన చెందన అవసరం లేదు. ఖచ్చితంగా ఉద్యోగ పెన్షనర్లకి ఐఆర్ అనేది ప్రకటించడం అయితే కన్ఫామ్ అండి. ఈ యొక్క ఐఆర్ కూడా పదహైదు శాతం అయితే ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉన్నట్టు సమాచారం. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉంది కాబట్టి ఏపీ ప్రభుత్వానికి సంబంధించి పదహైదు శాతం ఐఆర్ అయితే ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగులు మాత్రం ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలి అని అయితే చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారండి. ఇక పిఆర్సీకి సంబంధించి కూడా త్వరలోనే నివేదికనైతే వేయడము లేకపోతే ఏకంగా పిఆర్సీని ప్రకటించడం అయితే జరుగుతుందండి. ఇవన్నీ కూడా దసరా సందర్భంగా అయితే ఉద్యోగ పెన్షన్లకు ప్రభుత్వం అయితే ఈ యొక్క గుడ్ న్యూస్లు అయితే చెప్పనున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.